Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి మరో 10 రోజులలో భారీ ప్రమాదం జరగబోతోంది. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలను పాటించాలి, అలాగే మరో 10 రోజులలో ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి వారి గ్రహస్థితి కారణంగా మరో 10 రోజులలో భారీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒక సమస్య తీరిన వెంటనే మరొక సమస్య వస్తూ ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువ. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో ఎంత కష్టపడితే అంతటి విజయాలను సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో తమ నోటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. లేకపోతే లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో వారి వ్యాపారం మరియు ఉద్యోగ విషయంలో ఆర్థిక లావాదేవీలను చేసేటప్పుడు తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాకుండా వృషభ రాశి వారు తమ జీవితంలో మరింత అభివృద్ధిని పొందడానికి, అలాగే వారికి వచ్చే ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ సమయంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలను తగ్గించుకోవడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో వచ్చే సమస్యలను తగ్గించుకోవడానికి, అలాగే వారికి జరగబోయే ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి గురు సూత్రాన్ని చదువుకోవాలి. అంతేకాకుండా వృషభ రాశి వారికి అదృష్టాన్ని కలిగించే వారం బుధవారం. అందువల్ల వీరు ఎటువంటి పనులను ప్రారంభించాలనుకున్నా ఈరోజు ప్రారంభించడం ద్వారా మీరు మొదలుపెట్టే పనుల్లో విజయాన్ని పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.